రాళ్లపాడు జలాశయం మరమ్మతుల విషయాల్లో తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. సోమవారం ఉదయం తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వపు తీవ్ర తప్పిదాల వల్లే రాళ్లపాడుకు ఈ దుస్థితి దాపరించిందని ఆయన దుయ్యబట్టారు. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులలో రాళ్లపాడు జలాశయం నిర్వహణకు సంబంధించి అరవై ఏడు లక్షలు ప్రభుత్వం మంజూరు చేసిందని, ఆ నిధులు ఏమయ్యాయో లెక్క తేలాల్సి ఉందని ఆయన అన్నారు. తన సొంత నిధులు పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి రాళ్లపాడు జలాశయానికి మరమ్మతులు చేయించానని ఆయన చెప్పారు. అనవసరంగా బట్ట కాల్చి నెత్తినేసిన వారిని చూస్తూ ఉపేక్షించబోమన్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తనకు ప్రతిరోజు ఫోన్ చేసి రాళ్లపాడు అంశాన్ని అడిగి తెలుసుకుంటున్నారని ఎమ్మెల్యే ఇంటూరి చెప్పారు.
ఏవైతే కుడి కెనాల్ ఉందో ఆ కెనాల్లో గేటు మరమ్మతులకి గురైంది. దాన్ని బాగు చేసే కార్యక్రమంలో భాగంగా అక్కడుండే రైతు సోదరులు, అలాగే మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అధికారులు కలిసికట్టుగా పనిచేసి ఎట్టి పరిస్థితుల్లో ఆ గేట్ని లిఫ్ట్ చేసేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా చూశారు, ప్రతిరోజు కూడా ఎక్కడా కూడా మా చిత్తశుద్ధితో మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వాన్ని నిరూపించుకునే విధంగా మేము పనిచేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఆ గేటు మరమ్మతులకు నోచుకోకుండా దానికి తుప్పు పట్టి కనీసం క్రేన్లు పెట్టి కూడా ఆడుండే తక్కువ వెయిట్ క్రేన్లు పెట్టి లేపినా కూడా లేవలేని పరిస్థితి. దానికి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మీ అందరికి కూడా వివరించాల్సిన అవసరం బాధ్యతగా మా మీద ఉందని చెప్పి రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో నలభై ఏడు లక్షల రూపాయలు, ముఖ్యంగా సాక్షి ఛానల్కి చెబుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నలభై ఏడు లక్షలు క్లియర్గా చదువుతా ఉన్నా. Annual maintenance estimate for head works regulations and generators including constructing functions of security and maintenance under Rallapadu reserve project Lingasamudram మండలం అని చెప్పి నలభై ఏడు లక్షలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఈ రాష్ట్రం అంతా కరోనా బారిన పడి ఉంటే నలభై ఏడు లక్షల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈ నలభై ఏడు లక్షల రూపాయలు దేనికి ఖర్చు పెట్టారో అక్కడ నిన్న ధర్నా చేసిన ఒక మహానాయకుడు ఉన్నాడు ఆ మండలంలో. ఆ నాయకుడే దాన్ని మొత్తం కూడా మెయింటైన్ చేసిన పరిస్థితి. ఆ నాయకుడు దీనికి సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో annual maintenance estimation of Rallapadu project in Lingasamudram mandal of S R S P Nellore district for the year రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పంతొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి నిధులు రావడం జరిగింది. ఈ రెండు కలిపితే నలభై ఏడు లక్షలు ఒక ఇరవై లక్షలు కలిపి అరవై ఏడు లక్షల రూపాయలు రాళ్లపాడు రిజర్వాయర్కి మెయింటెనెన్స్ కింద రావడం జరిగింది.
ఈ అరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా నేను అడుగుతా ఉన్నా. దీనికి సాక్షి పేపరు ఏదేదో రాస్తా ఉన్నా, రైతులు గోడు పట్టించుకోలేదు, రైతుల గురించి పట్టించుకోలేదు. అక్కడికి వచ్చి చూస్తే తెలుసుద్ది రైతు రైతులు మేము పట్టించుకున్నామా, మేము పట్టించుకోలేదా. మా సొంత నిధులు పెట్టి ఈరోజు ప్రభుత్వం నుంచి ఒకరోజు వెనక ముందు వచ్చినా కూడా పదిహేను లక్షల రూపాయలు కుడికాలకి ఈ పదమూడు రోజుల నుంచి ఖర్చు పెట్టిన చిత్తశుద్ధి మా ప్రభుత్వానికి మాకు ఉందని చెప్పి ఈ సాక్షి పేపర్ వాళ్ళకి నేను చెబుతా ఉన్నా. ఎందుకంటున్నామంటే ఏదో ఒకటి ఉన్నది రాళ్ళు వేయాలి, వాళ్ళ మీద బ్లైమ్ చేయాలి, అటువంటి ఆలోచనలు మానుకుంటే రైతులకి అందరం కూడా సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. వాళ్ళకి సేవ చేయడానికే వచ్చాం, మీలాగా దోసుకోవడం దాచుకోవడం కోసం రాలేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత ప్రభుత్వంలో మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ తెగిపోయింది అనుకున్నారా మీ ప్రభుత్వం? మా మంత్రి గారు నిన్న నేను ఎంత ఖర్చు అయినా పర్లేదు అన్నా, ఈ బ్రేక్ అయ్యే పరిస్థితి కనపడడం లేదు, రైతులను సేవ్ చేయాలని చెప్పి ఇప్పుడు కూడా పది నిమిషాల ముందు కూడా ఏం జరుగుతుందని చెప్పి నన్ను అడగడం కూడా జరిగింది. ఇప్పుడే టెన్ మినిట్స్ బ్యాక్ కూడా. అంత చిత్తశుద్ధి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మా ప్రభుత్వానికి కానీ, ఇరిగేషన్ మంత్రికి కానీ ఈ రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధి అది. ఎట్టి పరిస్థితుల్లో చివరి ఆయకట్టు కూడా మోటార్ల ద్వారా నీళ్లు అందిద్దాం, ఎంత ఖర్చు అయినా పర్లేదని చెప్పి ఇమీడియట్గా కలెక్టర్ గారిని కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వండి, అక్కడ కంపల్సరిగా రైతులను సేవ్ చేయాలని చెప్పి మంత్రి గారు ఆదేశంతో కలెక్టర్ గారు, నిన్న సబ్ కలెక్టర్ గారు కూడా మీరు అందరూ కూడా చూశారు. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి ఉందో. వైసీపీ ప్రభుత్వం లాగా ఈ సొంత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నా మన జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోతే ఈ రోజుకి దానికి అన్న అతీగతి లేని పరిస్థితి. అటువంటి ప్రభుత్వం కాదు ఇది, ప్రజా ప్రభుత్వం. ఇమీడియట్గా రాత్రి మోటార్లు పెట్టి నూట అరవై క్యూసెక్కులు నీళ్ళు ఈరోజు చివరి ఆయకట్టు కూడా నీళ్లు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరులకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేమంటే ఒక కమిట్మెంట్తో మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నామో ఈ సాక్షి పేపర్ కూడా ఈరోజు పోతే ఎన్ని నీళ్ళు వస్తున్నాయో ఒకసారి ఈరోజు అదే పేపర్ ఒకసారి చూడాలని చెప్పి సాక్షి వాళ్ళకి నేను చెబుతా ఉన్నా. అదేవిధంగా మనందరం కూడా ఇక్కడ గమనించాలి, ఏదో నాగేశ్వరరావు ఆరు నెలల్లో వచ్చాడు, ఏదో గుడ్డగాల్చి నెత్తినేస్తే అతనే ఎట్లా తిప్పలు పడతాడనే ఆలోచనలు కొంతమంది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ, మున్సిపల్ ఎలక్షన్లు రెండు వేల ఏడులో ఎలక్షన్ బాడీ రెడీ అయింది. ఎందుకు ఎలక్షన్ జరగలేదు? ఎవరు పాపం? నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను స్వయంగా మా పార్టీ సీనియర్ లీడరు మాలాద్రన్నని ఎవరైతే కేసులు వేశారో వాళ్ళ దగ్గరకు పోయి మున్సిపాలిటీ నష్టపోతా ఉందన్నా మీరు పోయి కన్విన్స్ చేయండి అని చెప్పి పంపించడం కూడా జరిగింది. అది మా చిత్తశుద్ధి ఈ నియోజకవర్గం పట్ల, ఈ ప్రజల పట్ల మాకు.
దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా కేసు వెనక్కి తీసుకోలేని పరిస్థితి. వీటన్నిటికీ సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావాల్సిన నిధులు ఈ ఈ పది సంవత్సరాల నుంచి పోయిన నష్టానికి ఎవరు బాధ్యులని చెప్పి నేను ఈ కమిటీలను కూడా అడుగుతా ఉన్నా. ఈ కమిటీలు అంటే ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి కానీ ఉదయం పూట జగన్ ఆఫీస్లో కేకులు కట్ చేసి సాయంత్రానికి వచ్చి అభివృద్ధి కమిటీలు అంటే ఈ అభివృద్ధి కమిటీలు ఏం చేయాలి, కందుకూరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలో ఒక సిద్ధశుద్ధితో ముందుకు పోతా ఉన్నాం. ఈ కమిటీలు చెప్తే వినాల్సిన పరిస్థితి జెన్యూన్గా ఉంటే ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర మీ దగ్గర ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన బేకాం కంపెనీ వచ్చింది, అలాగే మెగా ఇంజనీరింగ్ వచ్చింది. మీకు తెలిసిన కంపెనీలు ఏమైనా ఉండి పనిచేసే కంపెనీలు ఉంటే వాటితో మాకు సలహాలు ఇవ్వండి, కానీ ఉన్న సలహాలు ఇవ్వని ఇవ్వకుండా మా మీద రాళ్ళు వేసే కార్యక్రమం పెట్టి కంపెనీలు కూడా ఎంత సిద్ధశుద్ధిందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు N H one sixty seven B construction అవుతా ఉంది మన నియోజకవర్గంలో. ఏదన్నా ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలనుకున్నప్పుడు ఏదో ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉండే మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది. ఆ మ్యాన్ పవర్ లేక డిపిఆర్ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తా ఉంటాం. ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఇక్కడ ఉండే అధికారులు లోకల్ నాయకత్వానికి ఇదిగో ఈ విధంగా డిపిఆర్ రెడీ అయింది, దీన్ని ఈ విధంగా చేయబోతున్నాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నేను వన్ సిక్స్టీ సెవెన్ బి రేపు చుట్టుగుంట రోడ్డు ఒకటి ఉంది, అండర్ పాస్ లేదు దానికి. కొండముడిసిపాలెం మనం ఏదైతే గుడ్లూరు రోడ్డు ఉంది దానికి అండర్ పాస్ లేదు. ఈ డిపిఆర్ తప్పిదాలు ఎవరు వాళ్ళు రేపు పొద్దున నాగేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు, నాగేశ్వరరావు పట్టించుకోలేదు అని మళ్ళా మా మీద నెత్తిన రాళ్ళేసే పరిస్థితి. నేను ఏది కూడా ఒక సిద్ధశుద్ధితో వచ్చిన రెండు మూడు నెలల్లోనే మా గౌరవ పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది ప్రాబ్లం అవుతుంది, మిడ్ నైట్లో వాళ్ళ పాటికి వాళ్ళు హైవేలో వెళ్తూ ఉంటే వెహికల్స్ మళ్ళీ యాక్సిడెంట్లు అవుతాయి, ఈ నియోజకవర్గానికి తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఇప్పుడు మన్నేటికోటలో చూస్తూ ఉన్నాం. ఇమీడియట్గా నేను ఎంపీ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. ఎంపీ గారు కేంద్ర ప్రభుత్వానికి దీన్ని పంపించడం కూడా జరిగింది. ఎందుకంటున్నామంటే ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల మా చిత్తశుద్ధి అది. ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, ఏడేదో జరగాలి, మేము చేస్తాం, ఏడు చేత మనను ఈ కందుకూరు ప్రజలు ఒక మంచి ఆలోచనతో యువకుడు ఈ నియోజకవర్గానికి ఉపయోగపడతాడని ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు కల్పించారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, ఆయన ఆశీస్సులతో లోకేష్ బాబు యువ నాయకుడు.